హాయ్, హలో, నమస్తే, welcome back to my channel sowjidhakshu vlogs. ఈరోజు అయితే నాగుల చవితి కదండి, సారీ నాగుల చవితి రోజు వ్లాగ్ ఈరోజు షేర్ చేస్తున్నాను. సో నాగుల చవితి సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో టుడే నాగుల చవితి, ఇంకా ఫాస్ట్గా అయితే ఇంట్లో పనంతా చేసేసుకొని టెంపుల్కి అయితే వెళ్ళాలనుకుంటున్నాను. సో మార్నింగే టెంపుల్కి వెళ్దాము అనుకుంటానండి, కానీ పిల్లల దగ్గర ఎవరు ఉండరనమాట. సో ఎందుకు అంటే మా హస్బెండ్ 5 o'clockకి వెళ్తారు, ఇంకా నేను హస్బెండే కాబట్టి ఇంకా పెద్దవాళ్ళు అంటూ ఇంట్లో ఎవరూ లేరు కదా. అందుకోసం ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాతే నేను ఇంట్లో చిన్న చిన్న పనులు ఉంటే అవన్నీ కంప్లీట్ చేసేసుకొని టెంపుల్కి వెళ్ళాలనుకున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి అయితే సింపుల్గా అయితే రవ్వ ఉప్మా చేస్తున్నాను. సో ఇది చేయటం కూడా చాలా ఈజీ, రెండు రకాలుగా చేస్తూ ఉంటానండి. సో ఒకటైతే ఈ విధంగా వాటర్ అంతా బాయిల్ అయిన తర్వాత వేసేసి ఇలా మిక్సింగ్ చేసేసుకుంటూ ఉంటాను. నెక్స్ట్ అయితే ఆయిల్లోనే రవ్వ వేసేసి కొంచెం వేగిన తర్వాత వాటర్ యాడ్ చేసేస్తూ ఉంటాను. ఎలా చేసినా కూడా మనకి అంటే లోపల ఉండలు ఉండలు అనేది లేకోకుండా ఇలా సాఫ్ట్గా ఉండేటట్టుగా చూసుకోవాలన్నమాట. సో ఇంకా ఉప్మాతో పాటు కందిపప్పు, సారీ పెసరపప్పు టమాటా లంచ్ బాక్స్కి కర్రీ అనమాట. అయితే ఈరోజు రివ్యూ అయితే చూద్దామండి. ఇది వచ్చేసి ఏంటంటే లెహంగా అండి. ఇప్పుడు కలంకారీ లెహంగాస్ చిన్నపిల్లలవి ట్రెండింగ్లో ఉన్నాయి కదా, 2 to 16 years వాళ్ళకండి ఇదైతే. దీని కాస్ట్ వచ్చేసి 1700 షిప్పింగ్ ఛార్జ్తో పడింది. చూసారు కదా బ్యూటిఫుల్ లెహంగా చోలీ. సో ఇదైతే ఓనిల్ ఫంక్షన్ వేసుకునే వాళ్ళకి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, ఎందుకంటే దీనికి దుప్పటా కూడా వస్తుందన్నమాట. అంతేకాదు ఏదైనా మెహందీ ఫంక్షన్స్, చిన్న చిన్నవి ఏదైనా మెచ్యూర్ ఫంక్షన్స్ చేసినప్పుడు కూడా అప్పుడు కూడా ఇది వేస్తే చాలా ట్రెడిషనల్గా ఉంటుందండి. చూసారు కదా ఎల్లో కలర్ అనేది ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది. బ్యూటిఫుల్ లెహంగా చోళీ, దీంతో పాటు దుప్పటా కూడా వచ్చింది. ఫాస్ట్గా అయితే ఆర్డర్ పెట్టేసుకోండి, తక్కువ స్టాక్ అయితే ఉందన్నమాట. సో ఇంకా ఏంటంటే వాట్సాప్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరైనా సరే వాట్సాప్లో జాయిన్ అవ్వచ్చు. రీసెలర్స్కి అయితే రీజనబుల్ ప్రైజెస్ అయితే ఉంటాయి. అండ్ డైలీ రీసెలర్స్ కాంటాక్ట్లో ఉన్నట్టయితే 50 రూపీస్ లెస్ కూడా అవుతుందన్నమాట. సో ఈరోజు లంచ్ బాక్స్లోకి అయితే పెసరపప్పు టమాటా కర్రీ అయితే చేయబోతున్నాను. సో ఇంకా ఇది కూడా స్టవ్ మీద పెట్టేసేసి బాయిల్ అయిన తర్వాత ఇది వెనిపేసేసి ఇంకా తాలింపు పెట్టేసి పిల్లల్ని ఫాస్ట్గా స్కూల్కి ప్రిపేర్ చేసేస్తున్నాను. పిల్లల వరకే రైస్ అయితే వండుతాను, అందుకే చిన్న దాంట్లో పెట్టేశాను అనమాట. సో ఇంకా అది పిల్లలకు పెట్టడం కూడా కొంచెం అయితే ఉంటుందండి. సో ఇంకా పప్పు కూడా ఉడికేసింది, తాలింపు పెట్టేసేసుకొని ఫాస్ట్గా స్నాక్స్ అన్నీ కూడా పెట్టేసి వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి తయారు చేసేసి స్కూల్కి పంపించేసిన తర్వాత నేను చేసుకోవాల్సిన పనులు అయితే ఫినిష్ చేసేసుకోవాలి. సో ఇంకా పండగ అంటే మనకు తెలిసిందే, ముందు రోజు కొన్ని పనులు ఉంటాయి. అందులోనూ నాగుల చవితి అంటే ఇంకా కొన్ని పనులు ముందు రోజే ఉంటాయన్నమాట. పుట్టలో పాలు పోసే వాళ్ళు ఎవరైనా సరే సజ్జలు, కొర్రలు ఇలాంటివి అయితే యూస్ చేస్తూ ఉంటారు కదా. సో వాటిని నానబెట్టుకోవటం, ఇంకా ఏవైనా ఉంటాయి కదండి చిన్న చిన్న పనులు తీసుకెళ్లాల్సినవన్నీ, టెంకాయ, పూలు, అగరబత్తీలు, పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా సిద్ధం చేసుకుంటూ ఉంటారనమాట. ఉదయం లేచిన దగ్గర నుంచి పిల్లలు స్కూల్కి వెళ్ళే వరకు హడావుడిగానే ఉంటుందండి. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత చేసుకోవాల్సిన పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇల్లంతా మాప్ పెట్టేసుకొని తలస్నానం చేసి వచ్చేసి ఇంట్లో ముందుగా అయితే పూజ చేసేసుకొని ఆ తర్వాత పుట్ట దగ్గరికి వెళ్ళటం కోసం కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసేసుకోవాలి. సో నేను ముందు రోజు నైటే ఇంట్లో సజ్జలు ఉంటే ఆ సజ్జలను అయితే నానబెట్టేశాను. సో వాటిని వాటర్తో ఒక 2 టైమ్స్ అయితే కడిగేసేసి వడబుట్టలో అయితే వేసి పక్కన పెట్టేసుకున్నాను. వీటితో పాటు పెసరపప్పు కూడా చాలా ఇంపార్టెంట్. సో పెసరపప్పు కూడా నానబెట్టుకున్నానండి. అది 5 మినిట్స్లో నానిపోతుంది. సో ఈలోపు అయితే చలివిడి ముద్ద ప్రిపేర్ చేసుకుందాము. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. బియ్యం పిండి తీసుకున్నానండి. ఆల్రెడీ రైస్ ఉంటే బియ్యం పిండిలాగా పట్టించుకోవటమే మనము. సో లేకుంటే మిక్సీలో అయినా పట్టుకోవచ్చు అనమాట. సో ఇంకా బియ్యం పిండి ఉంది, అది తీసుకొని దీంట్లో బెల్లం తురిమి వేసేసుకొని వాటర్ తీసుకొని ఇలా మిక్సింగ్ చేసేసుకుంటున్నాను. అయితే నాగుల చవితి రోజు వండినవి కంటే ఈ విధంగా వండుకోకుండా పచ్చివే పెడుతూ ఉంటారు. అందుకోసమే నార్మల్ వాటర్తో ఈ విధంగా మిక్సింగ్ చేసేసుకుంటున్నానండి. సో ఇలా చేసుకోవడం వల్ల కూడా చలివిడి ముద్దలాగా కూడా ప్రిపేర్ అవుతుంది. సో ప్రిపేర్ చేసిన తర్వాత మీరే చూడండి. ఒకవేళ టైం ఎక్కువగా లేకపోయినట్లయితే బియ్యం పిండి, బెల్లం కూడా పుట్ట దగ్గరికి అయితే తీసుకెళ్ళొచ్చు. ఈ విధంగా చలివిడి ముద్దను ఒక పక్క, అదేవిధంగా సజ్జలు వడకట్టుకున్నాను కదా అవి ఒక పక్క. ఇప్పుడైతే పెసరపప్పు ఒక 2 టైమ్స్ కడిగేసి ఇది కూడా వడబుట్టలో వేసేసి ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసేసుకోవాలి. సో వాటర్ అంతా కొంచెం వడిస్తే సరిపోతుందండి. సో ఇంకా ఇప్పుడు ఇది కూడా సైడ్కి ఒక పక్కన వేసేసుకోవాలి. చూసారు కదండి, అన్నీ కూడా ఒకే బాక్స్లో పెట్టేసుకున్నాను. అయితే ఈ బాక్స్ మనం కదిలించుకోకుండా బుట్టలో పెట్టుకుంటే ఇది ఎలా ఉందో అలానే ఉంటుంది. సో సపరేట్ బాక్సులన్నీ ఎందుకులే అని చెప్పేసి ఇలా అనమాట. ఆవు పాలు చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ టెంకాయ, తమలపాకులు, పూలు, అదేవిధంగా ఫ్రూట్స్, నెక్స్ట్ అగరబత్తీలు, కర్పూరం, పసుపు, కుంకుమ వగైరా మీ అందరికీ తెలుసు. మనం టెంపుల్ దగ్గరికి వెళ్తున్నప్పుడు ఇవన్నీ మనకి సహజం అనమాట. ఒత్తులు ఇంకా ఇంపార్టెంట్ అండి.
ఇప్పుడైతే మనకి వింటర్ సీజన్ వస్తుంది కాబట్టి ఫ్రూట్స్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్కే ఉంటాయండి. సో ఫ్రూట్స్ తక్కువగా ఉన్న టైంలో అయితే డిమాండ్ ఉంటుంది. ఇప్పుడు బనానాస్, ఆరెంజ్ అంటే కమలాలండి. సో నెక్స్ట్ యాపిల్స్, జామకాయలు, సీతాఫలాలు ఏవైనా సరే మనకి అవైలబుల్గా ఉంటాయి. ఏ ఫ్రూట్స్ అయినా సరే మనం తీసుకెళ్ళొచ్చు. అన్నీ కూడా ఈ విధంగా ఒక బుట్ట అయితే తీసుకొని అందులో అయితే ఇలా తీసుకెళ్లాల్సినవన్నీ కూడా సర్దేసేసుకుంటున్నానండి. మనం పట్టుకోవడానికి కూడా వీలుగా ఉండాలి. వీటితో పాటుగా ఒక చిన్న బాటిల్లో వాటర్ కూడా తీసుకెళ్ళాలండి. సో అక్కడ ఒకవేళ ఏదైనా ట్యాప్స్ ఉండేసి వాటర్ అవైలబుల్గా ఉన్నట్లయితే అవసరం లేదు, కానీ దాదాపు అయితే ఒక చిన్న బాటిల్లో వాటర్ తీసుకెళ్తే బెటర్ అనమాట. చూసారు కదా, అన్నీ కూడా ఒకే దాంట్లో పెట్టేసేసుకొని ఒక క్లాత్ కూడా తీసుకున్నాను. సో మా హస్బెండ్ తీసుకొచ్చిన ఫ్రూట్స్ అన్నీ కూడా ఒకేసారి బుట్టలో అయితే సర్దేశానండి. సో కమలాలలో రెండు రకాలు ఉంటాయి. చిన్న కమలాలు అయితే కేజీల లెక్క అమ్ముతారు, కానీ అంత టేస్టీగా ఉండవు, పుల్ల పుల్లగా, అదేవిధంగా తొందరగా పాడైపోతూ ఉంటాయి. సో ఈ విధంగా యాపిల్స్ కూడా ఒక దాంట్లో వేసేసాను. సో ఇంకా మేమైతే నాగుల చవితి రోజు పుట్ట దగ్గరికే వస్తాం కదండి. సో ఇక్కడ పుట్ట దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. సో ఇంకా నేను పూజ అయితే చేసేసుకుంటున్నాను. పుట్టలో పాలు పోయటానికి చిన్న పెద్ద అనే తారతమ్యం లేకుండా చిన్న ఏజ్ వాళ్ళ నుంచి పెద్ద ఏజ్ వాళ్ళ వరకు ఎవరైనా సరే పుట్టలో పాలైతే పోయొచ్చు. మా పిల్లలతో పుట్టలో పాలు పోయించడానికి నాకు ప్రతి సంవత్సరం కుదరట్లేదండి. ఎందుకు అంటే వాళ్ళు స్కూల్కి వెళ్తుంటారు, హాలిడే ఇవ్వరు కదా. సో ఎప్పుడైనా సరే మా పిల్లలతో పోయించాలనేది నా కోరిక అనమాట. కంపల్సరీగా పోయిస్తాను. ఇక్కడైతే నాగమయ్య పుట్టు ఉంది కదా, మనం ఏ కోరిక కోరుకుంటే ఆ కోరిక కంపల్సరీగా నెరవేరుతుందంటండి. అంత మహిమగల దేవుడు అంట. సో ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ సాంగ్స్ ప్లే చేస్తున్నారు, మైక్లో చెప్తూ ఉన్నారు, కానీ అవి కాపీరైట్ పడతాయని చెప్పేసి నేనే వాయిస్ ఓవర్ ఇచ్చానండి. ఇక్కడైతే రేపు అన్నదానం ఉంది. సో నెక్స్ట్ డే అనమాట, నాగుల చవితి నెక్స్ట్ డే. సో అన్నదానానికి ఎవరైనా సరే వాళ్ళ స్తోమతకు తగినట్లుగా ఇక్కడ మనీ అయితే ఇవ్వచ్చు. సో మేమైతే 111 రూపాయలు కానుకగా ఇచ్చాము, అంటే అన్నదానానికి ఇచ్చామన్నమాట. సో నేమ్స్ అయితే రాస్తున్నారు. ఇంకా పుట్టలో పాలు పోసిన తర్వాత మనం వెంటనే బయలుదేరి వెళ్ళకూడదు కదా, అందుకే కొంచెం సేపు అయితే కూర్చున్నాము. సో ఈరోజు వీడియో అయితే ఇదండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీలో ఎంతమంది పుట్టలో పాలు పోసారు? సో ఒకవేళ పోయినట్లయితే నాగుల చవితి అనేది అంటే ఆ రోజు కుదరక ఏదైనా అడ్డంకి వచ్చి పోయినట్లయితే మళ్ళీ నెల చవితి అనేది ఉంటుంది కదా, ఆ రోజు కంపల్సరీగా పోయండి, అంత మంచిగా జరుగుతుంది. సో ఈరోజు వీడియో ఇది కదా. సో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియో లైక్ చేయండి. ఫస్ట్లో ఒకవేళ లైక్ చేయడం కుదరకపోయినా లాస్ట్లో అయినా లైక్ చేయండి. అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మంచి మంచి vlogs వీడియోస్ చేయడానికి మోటివేషనల్గా అయితే ఉంటుంది. Thanks for watching. Bye bye. Take care.